Hi friends, welcome to my channel Rani house wife. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేసి మీషోలో పర్చేస్ చేసిన బ్యాగ్ అండి, చాలా బాగుంది. బ్యాగ్ వచ్చేసి పింక్ కలర్ బ్యాగ్, స్టైలిష్గా ఉందండి. 2 ఇన్గా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పిక్చర్లో ఉన్నట్టు 2 ఇన్గా వాడుకోవచ్చు. స్లిమ్ బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్గా వాడుకోవచ్చు అండి. ఈ బ్యాగ్ వచ్చి సైజ్ వచ్చేసి స్మాల్గా వచ్చేసిందండి. కొంచెం పెద్ద సైజ్ వస్తే చాలా బాగుండు. ఇక్కడ వచ్చేసి ఇలా స్టైలిష్గా ఉండడానికి చేశారు. కాస్ట్ వచ్చి 220 రూపీస్. ఇలా కిడ్స్కు చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ ఒక జిప్స్ వచ్చింది, 2 పార్టిషన్గా వచ్చేసాయి. ఇక్కడ పెద్ద జిప్ వచ్చేసింది, లోపల చిన్న జిప్ వచ్చేసిందండి. మనీ ఇట్లా దాచుకోవడానికి చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. సైజే కొంచెం చిన్నగా వచ్చేసింది. ఇది వచ్చేసి జిప్ ఇలానే ఉంది. జిప్ క్వాలిటీ చూస్తే చాలా బాగుంది. ఈ బ్యాగ్ వచ్చేసి pink, light pink colour, colours చాలా ఉన్నాయండి. ఒకసారి లింక్ కామెంట్ బాక్స్లో ఇచ్చాను, చూడండి, పిన్ చేశాను. ఇది వచ్చేసి హ్యాంగింగ్స్ ఇలా తీసుకోవడం, పెట్టుకోవడం, వీటికి పెట్టుకోవచ్చు అండి ఇలా తీసి. అండ్ స్లిమ్ బ్యాగ్ యూజ్ చేసుకోవడానికి ఇలా యూజ్ చేసుకోవచ్చు మనం. వచ్చేసి ఇలా తీసి ఇక్కడ తొలగిస్తే స్లిమ్ బ్యాగ్ అయిపోతుందండి. బ్యాగ్ డాట్ డాట్స్గా లైట్ పింక్ కలర్లో చాలా బాగుంది. ట్రావెలింగ్కి చాలా యూజ్ అయ్యే బ్యాగ్ అండి ఇది. కాకపోతే సైజు చాలా చిన్నగా రావడం వల్ల పెద్దవాళ్ళకి యూజ్ కాదు, కిడ్స్కే చాలా యూజ్ఫుల్ ఐటెం. చాలా బాగుంది. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎంతమందికి నా వీడియోస్ నచ్చుతున్న కామెంట్లో చెప్పండి. ఇంకెన్నైనా మంచి మంచి వీడియోస్ వస్తాయి. మీషో రివ్యూ చాలా ఉన్నాయి, చూడకపోతే ఒకసారి చూడండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. Okay friends, bye friends.